Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో నేను మీకు చూపించేస్తున్న ఇన్స్టెంట్ పునుగులండి. అయితే ఇప్పటివరకు మీరు చాలా రకాల పునుగులు అయితే చూసుంటారు, చేసుంటారు. ఒక్కసారి నేను చెప్పే విధంగా అటుకులతో పునుగులు చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. అయితే ఇక్కడ పునుగులతో పాటు దీనికి కాంబినేషన్గా మంచి చట్నీ కూడా చెప్పేస్తున్నాను. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు అటుకులు వేసుకోండి. ఈ అటుకులు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ అటుకులన్నింటినీ చక్కగా బాగా వాష్ చేసుకోండి. ఈ అటుకుల్లో చాలా దుమ్ము అయితే ఉంటుందండి, అందుకని వాష్ చేయకుండా అయితే అస్సలు వాడకండి. ఇది బాగా ఈ విధంగా కడుక్కోండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి, వాటర్ అనేది ఎంత బ్లాక్గా అయితే వస్తాయో చూసారా. ఇప్పుడు ఈ వాటర్ని అంతా తీసేసుకుని ఒక 2-3 సార్లు ఇదే విధంగా అయితే వాష్ చేసుకోండి. నేను ఇక్కడ వాటర్ అంతా తీసేసుకుని చక్కగా వాష్ చేసుకుని వాటర్ని డ్రైన్ చేసి తీసుకొచ్చేసానండి. ఇప్పుడు ఈ అటుకుల్లోకి ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పుల్ల పెరుగు అయితే యాడ్ చేసుకోండి. పెరుగు అనేది మరీ పుల్లగా ఉండాల్సిన అవసరం లేదండి, కొంచెం మీడియంగా ఉంటే చాలు. కానీ పుల్ల పెరుగు అయితేనే మాత్రం టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ అటుకులన్నీ బాగా కలిసే విధంగా ఈ పెరుగును కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ అటుకులు అనేవి పెరుగును పీల్చేసుకుని చక్కగా మెత్తగా అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక 2 కప్పుల బొంబాయి రవ్వ యాడ్ చేసుకోండి. సారీ, 2 స్పూన్ల బొంబాయి రవ్వ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి ఒక అరకప్పు వరకు బియ్యపిండి వేసుకోండి. అంటే ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పెరుగు, అలాగే 2 స్పూన్ల బొంబాయి రవ్వ, అరకప్పు వరకు బియ్యపిండి వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, ఈ అటుకుల్ని కూడా దీనిలోకి యాడ్ చేసేసుకుని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ముందుగా అయితే వాటర్ యాడ్ చేయకండి. ముందు ఇదంతా మిక్స్ చేసుకుని దీన్ని మొత్తం కలిసిపోయాక అప్పుడు ఈ కన్సిస్టెన్సీకి అయితే వచ్చేస్తుందండి మనకి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని జస్ట్ అలా జల్లుకుంటూ అయితే యాడ్ చేసుకోండి. ఒకటేసారి వాటర్ యాడ్ చేయకండి. ఒకటేసారి వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే పిండి మొత్తం పల్చనైపోతుందండి. ఈ పిండి అనేది మనకి మామూలు రెగ్యులర్ పునుగుల పిండి ఉంటుంది చూసారా, దానికన్నా కొంచెం గట్టిగా అయితే ఉండాలండి. చూడండి, ఇక్కడ నేనైతే ఇలా వాటర్ జల్లుకుంటూ తీసుకుంటున్నా కదా, అదే విధంగా అయితే మీరు కూడా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇట్లా మిక్స్ చేసుకున్నాక మనకు కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపించే విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక అరగంట పాటు అయితే పక్కన నానపెట్టుకోండి. ఇది నానే లోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి.
చట్నీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక దీనిలో పావు చెంచా ఆవాలు, అలాగే పావు చెంచా మినప్పప్పు వేసుకుని ఒక పావు చెంచా వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇది ఇలా ఫ్రై అయ్యే టైంలోనే ఒక కొంచెం అంత అల్లం ముక్క వేసుకోండి. చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు 7 నుంచి 8 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. అలాగే కాస్తంత ఇంగువ, మీకు కావాలంటే సొహం ఎండుమిరపకాయలు అలాగే సొహం పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. నేను మొత్తం ఎండుమిరపకాయలే యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ కొంచెం అంత కరివేపాకు వేసుకుని కాస్త ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలని యాడ్ చేసుకోండి. దీనిలోకి పావు చెంచా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి ఉల్లిపాయలు అనేవి ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని దీనిలో వేసేసుకోవాలి. ఇక్కడ టమాటాలు అయితే నేను 3 టమాటాలు తీసుకున్నానండి. 2 ఉల్లిపాయలకి 3 టమాటాలు అయితే తీసుకుని యాడ్ చేసుకున్నా. అలాగే కొంచెం అంత చింతపండు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుని ఈ పచ్చడిని అంతా చక్కగా లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం హైలో పెట్టకండి, మాడిపోతుంది. ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత మన పచ్చడి అయితే చక్కగా ఈ విధంగా మగ్గిపోతుందండి మొత్తము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మగ్గించిందంతా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, మీకు కావాలంటే ఇంకొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కాస్తంత వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా. మీకు కావాలంటే తాలింపు పెట్టుకోండి, లేదంటే ఇలా డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. అంటే అండి మన టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పునుగులు వేసుకుందాం, వచ్చేయండి. పునుగుల కోసం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం ఇందాక నానబెట్టుకున్న పునుగుల పిండి ఉంది కదండి, వీటిని తీసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం పిండిని తీసుకుని ఇట్లా బాల్స్ లాగా చేసేసుకుని ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోండి. చూసారా, మళ్ళీ చూపించాను. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇలా మొత్తం పిండినంతా ఇట్లా ఆయిల్లోకి వేసేసుకుని వెంటనే కలపకండి. ఒక 5 నిమిషాలు అయితే తర్వాత మాత్రం గరిటె పెట్టి కలపండి. ఈ విధంగా చక్కగా అంతా లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్ని వేడి అటు ఇటు ఫ్రై చేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన పునుగులు అయితే రెడీ అయిపోతాయండి. నార్మల్ పునుగుల కన్నా ఈ పునుగులు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే thanks for watching అండి. బాయ్.